పేరు?
నా పేరు భాస్కర్ రెడ్డి, రాయదుర్గం పక్కన వెంకటాంపల్లి, ఏ వెంకటాంపల్లి, గుమ్మగట్ట మండలం, రాయదుర్గం తాలూకా.
ఎవరన్నా? యాది యాది మండలం యాది? మండలం. లాస్ట్ ఇయర్ యాది వేసింటి నువ్వు?
కిలాడి వేసి
ఓకే. ఎట్లా ఎట్లా వచ్చింది దిగుబడి?
బాగా వచ్చింది. ఎకరాకి ఇరవై క్వింటాలు వచ్చింది.
ఏమేమి వాడినారు?
మందు మూడే స్ప్రే, నాలుగే స్ప్రేలే, ఎక్కువ ఎరువు రోగం కానీ దీనికి రాదు. పంట మాత్రం హై క్లాస్ వస్తుంది.
వేరేదికి కంపేర్ చేస్తే ఎట్లా
వేరే కంపేర్ చేస్తే ఇది ఇదే బాగా వచ్చింది.
ఇడిపించేకి?
ఏడిపించే కానీ అంతకీ బాగుంది. కాయ కానీ చెట్టుకి బాగా బాగా వచ్చింది.
ఒక చెట్టుకి ఎన్ని ఉంటుంది కాయ అందాజు వచ్చేసి?
నూట పది నుంచి నూట ఇరవై, నూట ముప్పై దాకా కాసిందన్న మా దగ్గర.
దిగుబడి ఎంత వచ్చింది మీకు?
అదే ఎకరాకి ఇరవై క్వింటాలు వచ్చింది.
ఎన్ని ఎకరా వేసింటారు?
మూడు ఎకరాలు వేసింటే అరవై క్వింటాలు వచ్చింది.
అరవై క్వింటాలు. యా యా భూమికి వేసింటారు? ఎర్ర భూమి?
ఎర్ర భూమి
ఎర్ర భూమి. డ్రిప్ లైన్కి వేసింటే Drip line బాగుంది కదా మీకు?
డ్రిప్ లైన్కి వేసిన. బాగుంది.
మీ number, mobile number
Six three zero two eight five eight five double two.
ఎవరైనా అడిగితే చెప్పాలా ఇది
వచ్చారు,
ఈ రకము ఇంకా వేరే రైతులు వేసుకోవచ్చు కదా?
ఈ.
వేసుకోవచ్చు అన్న.
పది మందికి మీరు కూడా చెప్పాలా?
పది మంది వేసుకోవచ్చు, వేరే రైతు కంపల్సరీ వేసుకోవచ్చు.
సరే.